Audio Jungle. Audio Jungle.
இன்னும் இன்னும் కొంచెం పోడుమా, సరిపోతుందా? కొంచెం వేయాలి కదా మరి. కావాలంటే పోడుమా. అయిపోయిందా? సరిపోయినా? గ్లాసులు రెండు రెండు గ్లాసులు ఎత్తుకొని పోకూడదు. నువ్వు తాగేసి గ్లాసులు ఇంట్లో పెట్టండి అమ్మా, ఏమనుకోవద్దండి దయచేసి. కొంచెం కొంచెం నిండుగా వేయద్దు. ఆ క్యానాన్ని అవుతారు. సరే మా పై నుంచి తాగండి, వేరే వాళ్ళు కూడా తాగల్లా. ఇదో చూడు, పై నుంచి తాగండి. మళ్ళీ కొంచెం తీసుకుంటారులే, ఏం పర్వాలే. నమస్కారం. ఈరోజు మన ఊరు గ్రామదేవత అయిన మన తిరుపతి గంగమ్మ జాతర సందర్భంగా మేము మా తరపు నుంచి గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి మేము అన్నదానం కూడా చేస్తూ ఉన్నాం. అలాగే గత మూడు సంవత్సరాల నుంచి ఇది నాలుగో సంవత్సరము మేము నిత్యం మా గంగమ్మకి మన మారమ్మ కోసము ఇక్కడ వచ్చే సంత భక్తుల కోసము ఈ ఎండలు ఎట్లుండేదో మీకు అందరికీ తెలిసిందే. ఇటువంటి సమయంలో ఏదో మా వంతు, ఎందుకంటే మా ఊరు, మా గంగమ్మ తల్లి, మా మారమ్మ తల్లి, మా వాళ్ళకి వచ్చే భక్తుల కోసము వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా ఎవరో కాదు, మన అమ్మ, మన అక్క చెల్లెళ్ళు, అక్క అన్న అన్న తమ్ముళ్ళు, మన మన బంధువులు, వాళ్ళు ఇక్కడికి వస్తారు కాబట్టి ఏదో మా వల్ల అయింది ఒక చిన్న ఈ ఎండలో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి మనము మన తరపున నుంచి ఒక గ్లాసు మజ్జిగ వాళ్ళకి ఇస్తే అది తాగి వాళ్ళు వాళ్ళు సంతోషంగా ఆ పరమాత్ముడికి దేవుడా వీళ్ళకి బాగుపెట్టు అనేసి వాళ్ళ ఆశీర్వాదము మాకు వస్తుంది. అదే కాకుండా అల్లా పరమేశ్వరు ఆ ఈశ్వరుని దయతో ఆ అమ్మ చల్ల చల్లని దీవెనలు మా అందరిపైన ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ మేము ఈ యొక్క గత ఈ నాలుగో సంవత్సరము మేము జరుగుతూ ఉన్నాము. ఇటువంటి మరెన్నో కార్యక్రమాలు మేము బతికి ఉండేంతవరకే కాకుండా రేపు ఈ లోకం నుంచి మనం వదిలిపోయిన తర్వాత కూడా మా బిడ్డలు కూడా దీనికి నడపాలనేసి కోరుకుంటూ మీకు అందరూ సెలవు తీసుకుంటున్నాను.
ఎండలో నీళ్ళు.
చాలా పల్స్ అయిపోయినా.
हाँ, तुम्हें चुपचाप।